నమస్తే సార్.
మీ చిలక ఏం చెప్తుంది విందాం.
Okay sir. పార్థసారథి జాతకాలు, అనుకున్నది కోరికలు, జీవితము ఎట్లా ఉన్నదో, అనుకున్నది ఏమున్నదో పార్థసారథిది. అనుకున్న ప్రశ్నలు, జీవిత బలాలు, అనుకున్న కోరికలు, ముందు జరిగేది, జరగబోయేది పార్థసారథిది ప్రశ్న రేఖ. మంచిగా ఉన్నది సార్ మీది. ఆంజనేయ స్వామి వచ్చినారు, విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది. మీ పేరు మీద ఎక్కడ పోయినా కూడా మంచిగా ఉన్నది. ఇప్పుడు కానీ మంచి చేసేది జరిగేది ఉంది, చెడ్డదేమి జరగదు. మీది గుణం మంచి గుణం. ఇప్పుడు కానీ దేవగుణం మీది, గుణములో మంచిగా ఉంది. ఒకరికి చెడుపుతామని గుణం లేదు, యథార్థ గుణం. ఉన్నంత మాట చెప్తావు కానీ యథార్థ నిష్ఠూరం అవుతావు. వెనక ముందర చెప్పే వ్యక్తి కాదు సార్ మీరు. ఏదైనా కానీ డైరెక్ట్ ఓపెన్గా చెప్తారు, ఓపెన్గా నిష్ఠూరం అవుతారు. ఇప్పుడు కానీ పెద్దల కాడ పెద్దల సహనంలో కొంచెం జీవితం ఉంది. మీరు అమ్మ నాన్న నుంచి బాగుపడింది ఏమీ లేదు, కానీ మీ జీవితం నుంచి మీరు బాగుపడే ఛాన్సులు ఉన్నాయి. ఎక్కడ పోయినా దైవాన్ని నమ్మినారు, దైవ శక్తి ప్రజల శక్తి వల్ల మీకు ఎక్కడ పోయినా మంచి పలుకుబడి ఉంది, మాట మర్యాద బాగుంది. ఇప్పుడు కానీ భగవంతుని దయ వల్ల మీకు ఎక్కడ పోయినా లోటు ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఒక దేవస్థానాన్ని నమ్మినారు మీరు సార్. నమ్మిన దేవునికి మరసద్దండి, నమ్మిన దేవునికి పూజించండి, మంచిగా జరుగుతుంది, చెడ్డగేం జరగదు. ఇప్పుడు కానీ మీ మనుషుల మాట ఎక్కడ పోయేటప్పుడు కానీ చెప్పిపోవద్దండి. మీ మనసులో మాట మీ మనసులో పెట్టుకుని దేవుని నమ్ముకుని పోండి, మీ పని పాస్ అవుతుంది, ఫెయిల్ ఏం కాదు, ఏం భయపడద్దు. ఎక్కడ పోయినా దేవుని సహాయ ద్వారా మీకు అన్నం బట్టకేం తక్కువ లేదు. ఎక్కడ పోయినా 10 మంది ప్రజల్లో కూడా నీకు మంచి పేరు ఉంది, జీవితంలో బాగుపడే అదృష్టం ఉంది. ఒక దేవస్థానానికి కూడా వెళ్ళి రావాలనుకున్నావు, నువ్వు అనుకున్న దేవస్థానానికి మనసులో ఉన్న దేవునికి వెళ్ళి రండి, మీకు మంచిగా జరుగుతుంది, చెడ్డదేం జరగదు. నల్లటి వస్త్రం ఎప్పుడు పై మీద వేయొద్దు సార్. మీ ఒంటి పై మీద ఇక్కడ నల్ల వస్త్రం కడితే అష్టదరిద్రం వస్తుంది, చాలా కష్టాలు వస్తాయి. కాబట్టి నల్ల వస్త్రం మీ పై మీద వేయొద్దు. ఎక్కడ పోయినా జయం అవుతుంది, ఏం భయం లేదు. అనుకున్న కోరికలు ఖచ్చితంగా పాస్ అవుతుంది. విజయవాడ కనకదుర్గమ్మ, రడమండల ఆంజనేయ స్వామి వచ్చినాడు. మంచిగా జరుగుతుంది సార్, ఏం భయపడద్దు.
నాకు ఇంకొక జాతకం ఉంది చిలక దగ్గర నుంచి. అసలు ఆదోనికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమని. ఆదోని భవిష్యత్తు చెప్పండి ఫస్ట్. నా భవిష్యత్తు కాదు, ఆదోని భవిష్యత్తు కావాలి. రమ్మను చిలకని.
దా మంజు.
ఆదోనికి బాగుపడే అవకాశం ఉంది.
ఆదోని బాగుపడే ఏగముందా లేదా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది పెడుతున్నారు దా సారు. ఇస్తాడు దా, పెడతాడుగా, కరెక్ట్ ఇస్తాడు దా. చూడు మంజు.
మంజురా, రా మంజురా.
చూడు, ఆదోని బాగుపడే వేగం ఉందా లేదా, ముందు జీవితంలో మంచిగా ఉందా లేదా, కష్టాలు తెగుతాయా లేవా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది మంచిదా చెడ్డదని చూడు, జీవితంలో ఎలా ఉందో.
మంచిగా ఉన్నది సారు. పంచముఖి గాంధాళం భీమరాయ స్వామి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వచ్చినారు. ఇప్పుడు కానీ దస్తగిరి స్వామి దరగ వచ్చినారు. ప్రభుదేవుడు వచ్చినారు. కష్టాలు వెనకైపోతున్నాయి. ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు. ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు. అనుకున్నది కోరికలు మంచిగా జరిగేట్టు ఉండే. ఆదోని బాగుపడే ఛాన్స్ ఉండదు. కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి. ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటి నుంచి మాత్రం మంచిగా జరుగుతుంది, చెడ్డగా జరగదు. ఏం భయపడే అవసరం లేదు. ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆదోనికి. భగవంతుని సహాయం ద్వారా ఎక్కడ పోయినా భగవంతుడే మీకు దీపున మోపున కాపాడతాడు.
కానీ నాకు సంతోషం అనిపించింది ఏంటంటే దాంట్లో రాలేదు కదా, దీంట్లో అన్ని మతాలు వచ్చినాయి. ఆంజనేయ స్వామిది వచ్చినాడు కదా, ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది, అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది. నిజంగా
పార్థసారథి వచ్చినాడు సార్ ఇక్కడ.
ఇక్కడ ఒక పార్థసారథి వచ్చినాడు. పార్థసారథి అంటే శ్రీకృష్ణుడే కదా, పార్థసారథి కూడా వచ్చినాడు.
అవును సార్.
అన్ని కలిపిన ఆదోని.
అదే
సార్ మాకు ఆదోనికి శ్రీకృష్ణుడు లాంటి సార్ పార్థసారథి.
అంటే నా ఉద్దేశం ఏంటంటే అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మన మంజు చిలక చెప్తా ఉంది. అంతేనా?
అవును సార్.
బాగా చెప్పిందయ్యా మీ మంజు చిలక, బ్రహ్మాండంగా చెప్పింది.
ఓకే సార్. Okay sir.
Right, thank you Manju. Right.
Let's blow away it all. 부서진 꿈과 상처 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring all the miracles. 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가련. 승리의 가련. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Pinging I dip the made us 새로 built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 너의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, "Bring the light. Run to the end of the sky. Bring on the miraculous light." 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안. 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.